ప్రత్యేకమైన నటుడిగా శివాజీ గణేశన్ ఎదుగుతున్న రోజుల్లో విడుదలైన జానపద డబ్బింగ్ చిత్రం మనోహర. జూపిటర్ పిక్చర్స్లో భాగస్వామిగా ఉన్న ఎం సోమసుందరం మనోహర్ పిక్చర్స్ అనే కొత్త బ్యానర్లో తమిళ, తెలుగు, హిందీ భాషల్లో ఏకకాలంలో నిర్మించిన చిత్రం మనోహర. తమిళ చిత్రం 1954 మార్చిలో విడుదలైతే తెలుగు, హిందీ చిత్రాలు 1954 జూన్ 3న విడుదలయ్యాయి. దర్శకుడు ఎల్వి ప్రసాద్ గారు. పి సంబంధం మొదలియార్ రాసిన రంగస్థల నాటకానికి వెండితెర రూపం మనోహర చిత్రం. ఆనాటి జానపద చిత్రాలకు కాస్త భిన్నమైన కథ. అనగనగా ఓ రాజు పురుషోత్తముడు, రాణి పద్మావతీదేవి, రాకుమారుడు మనోహరుడు. ఆ రాజుగారి కొలువులోకొచ్చి రాజనర్తకి స్థానాన్ని అలంకరించిన వసంతసేన వలలో చిక్కుకుంటాడు మహారాజు. మహారాణి మహారాజుకి దూరంగా ఉంటుంది. మనోహరుడు తండ్రితో తాడోపేడో తేల్చుకుంటానన్నప్పటికీ మహారాణి ఒప్పుకోదు. తండ్రిని గౌరవించమనే చెప్తుంది. మనోహరుడు పక్క రాజ్యం మీదకి దండెత్తి ఆ రాజకుమార్తె విజయను పెళ్లాడతాడు. నర్తకి వసంతసేన చేసిన కుట్రల వల్ల మహారాణి, మనోహరుడు, అతడి భార్య విజయ జైలు పాలవుతారు. అనూహ్యమైన మలుపులతో సాగే కథ చివరికి మహారాజు తప్పు తెలుసుకోవడంతో అందరూ కలుసుకోవడంతో ముగుస్తుంది. తమిళంలో స్క్రీన్ప్లే సంభాషణలు రాసింది కరుణానిధి. ఆయన సంభాషణల వల్లే తమిళ చిత్రం సూపర్ హిట్ అయ్యిందంటారు. తెలుగులో బలిజేపల్లి లక్ష్మీకాంత కవిగారు రచన చేస్తూ మధ్యలో చనిపోతే ఆత్రేయ గారు పూర్తి చేశారు. పాటలు బలిజేపల్లి, ఆత్రేయ, శ్రీశ్రీ. సంగీతం ఎస్వి వెంకట్రామన్, టిఆర్ రామనాథన్. ఈ చిత్రంలో టైటిల్ పాత్ర మనోహరుడుగా నటించింది శివాజీ గణేశన్. ఆయనకు తెలుగులో గాత్రదానం చేసింది జగ్గయ్య. మహారాజుగా నటించింది తెలుగు నటుడే సదాశివరావు. మహారాణిగా నటించింది కన్నాంబ. రాజనర్తకిగా నటించింది టిఆర్ రాజకుమారి. ఆమెకు తెలుగులో గాత్రదానం చేసింది షావుకారు జానకి. మనోహరుడి భార్య విజయగా నటించింది గిరిజ. ఇంకా ఇతర పాత్రల్లో పండరీబాయి, పీకే సరస్వతి మొదలైన వారు నటించారు. తమిళంలో సాధించినంత విజయం కాకపోయినా తెలుగులో కూడా మనోహర చిత్రం ప్రేక్షకాదరణ పొందింది. ఈ సినిమా యూట్యూబ్లో లభ్యమవుతోంది.